సో టెన్ UC కి X-Suit అసలు చెప్పాలంటే తెలుగు లక్కీయెస్ట్ బీజిఎంఐ ప్లేయర్ అని చెప్పొచ్చు. సో ఒక ట్రిక్ యూజ్ చేస్తే ఈ X-Suit వచ్చింది. సో మొత్తం క్లియర్గా చూపిస్తా, కొంచెం వీడియో లైక్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అంత సీన్ అయితే లేదు, UC ఖర్చు పెట్టి గేమ్లో ఓపెన్ చేసే సీన్ అయితే నాకు అసలు లేదు. సో మన సబ్స్క్రైబర్ మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, hit man, mister hit man in game పేరు. సో ఈ బ్రదర్ ఏం చేశాడంటే ఒక ట్రిక్ యూజ్ చేశాడు లైన్గా one week. So everyday ten U C మాత్రమే, ప్రతిరోజు టెన్ UC అలాగే సెవెన్ డేస్ ఓపెన్ చేశాడు. సెవెంత్ డే X-Suit వచ్చింది. సో అసలు ఆ ట్రిక్ ఏం యూజ్ చేశాడు అంటే వెక్టర్ క్యారెక్టర్ పెట్టుకుని వావ్ మోడ్ సెలెక్ట్ చేసుకుని ఉన్న స్కిన్స్ అన్నిటిని రిమూవ్ చేసేసి మార్నింగ్ సిక్స్ థర్టీకి ప్రతిరోజు టెన్ టెన్ UC అనేది స్పిన్ చేశాడు. సెవెంత్ డే మార్నింగ్ కూడా ఇదే ట్రిక్ యూజ్ చేయగానే X-Suit వచ్చి పడిపోయింది. ఇక్కడ మీకు ప్రూఫ్ అదే చూపిస్తున్నా, ప్రైజెస్ డ్రాన్ సెవెన్ ఉంది, అంటే సెవెన్ టైమ్స్ స్పిన్ చేశాడు అనమాట అర్థం. అండ్ ఇప్పుడు బ్యాక్ చేస్తున్నా, ఇక్కడ చూడండి, ఇక్కడ లాబీలోని జూమ్ చేసి చూపిస్తున్నా. ఇన్ గేమ్ నేమ్ వచ్చేసరికి మిస్టర్ హిట్ మ్యాన్, మన సబ్స్క్రైబర్ అది. అండ్ ఈ ట్రిక్ అందరికీ వర్క్ అవుతుంది అంటే వర్క్ అవుతుందని చెప్పలేను, కానీ అవ్వచ్చు అవ్వకపోవచ్చు. So ten ten U C daily spin చేద్దాం చూద్దాం అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, అలా చేస్తున్న వాళ్ళు ఉంటారు, ఒకసారి ఇది ట్రై చేయండి. సో ఆ బ్రదర్కి అయితే ఈ ట్రిక్ వర్కౌట్ అయింది. సో అందుకే ఆ బ్రదర్ మన సబ్స్క్రైబర్స్ చెప్పు బ్రో వెళ్ళిపోద్ది అన్నాడు. సో నేను కూడా చెప్దాం ఈ వీడియో చేశా. అసలు నేను వినగానే షాక్, టెన్ UC కి X-Suit ఏంటబ్బా అని. సో మీకు ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా ten ten U C daily spin చేస్తున్న వాళ్ళు ఉంటే ఈ ట్రిక్తో యూజ్ చేయండి, పోయేదే ఉంది. సో ఇది గైస్ వీడియో వచ్చేసరికి. సో మీకు ఈ చిన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దాం ఈ వీడియో చేస్తా. కొంచెం వీడియో లైక్ కొట్టుకుని సపోర్ట్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.